గత ఐదేళ్లలో అధికారాన్ని అడ్డుపెట్టుకుని పెద్దిరెడ్డి కుటుంబం చేసిన అక్రమాలు, దోపిడీని వెలుగులోకి తెస్తున్నందుకే బీజేపీ నేతలపై లోక్సభలో మిథున్ రెడ్డి అనవసర ఆరోపణలు చేశారని ఇరవై సూత్రాల అమలు కమిటీ చైర్మన్ లంకా దినకర్ అన్నారు. ఎదురుదాడితో ఆక్రమణలను కప్పిపుచ్చలేరన్న దినకర్ అన్నింటికీ విచారణ ఎదుర్కొని జైలుకు వెళ్లడం తప్పదని వైసీపీ నేతలకు స్పష్టం చేశారు.
ఒక్కసారి మిథున్ రెడ్డి గారు గుండె మీద చేసుకొని ఏదైతే నాసిరక మద్యం తయారు చేయడమే కాకుండా నగదు లావాదేవీలతో లెక్కలు చూపకుండా ప్రభుత్వ ఖజానాకి రావాల్సినటువంటి ఆదాయాన్ని కూడా దోచేసినటువంటి బొక్కలు బయటపడతాయనే కదా ఇవాళ ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు, రాజమండ్రి పార్లమెంటు సభ్యురాలైనటువంటి పురంధేశ్వరి గారి మీద, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకులు పార్లమెంటు సభ్యులైనటువంటి అనకాపల్లి పార్లమెంటు సభ్యులైనటువంటి సీఎం రమేష్ గారి పైన ఇష్టం వచ్చినట్టు అవాకులు చవాకులు పేలారు మిథున్ రెడ్డి గారు. ఎందుకంటే మీ యొక్క ఈ యొక్క దాష్టికాలు ఏ ఉన్నాయో ఆర్థిక దాష్టికాలు, అదేవిధంగా మెడికల్ కాలేజీలకు సంబంధించి, మద్యానికి సంబంధించి, అలాగే కేంద్ర ప్రభుత్వ పథకాలకి సంబంధించినటువంటి నిధులు పక్కదోవ పట్టించడం కానీ, ఉపాధి హామీ నిధులు దోచేయటం కానీ, జల్ జీవన్ మిషన్ నిధులు దోచేయటం కానీ, అమృత నిధులు దోచేయటం కానీ, ఇటువంటి విషయాలన్నీ కూడా బయటకు వస్తాయి అనేటటువంటి ఉద్దేశంతోనే ఈరోజు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మిథున్ రెడ్డి అనేటటువంటి ఒక వారి పార్టీ ఎంపీని ఢిల్లీలో పెట్టి అసత్య ప్రచారాలు చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ, అలాగే వారికి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు కానీ గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఒకటే, మద్యం దోపిడీదారులు ఎవరైతే ఉన్నారో ఆ దోషులు విచారణ ఎదుర్కోక తప్పదు. ఆ దోషులు ఎవరైతే ఉన్నారో వారికి తగిన శిక్ష పడుతుంది అనేటటువంటి విధానాన్ని మిథున్ రెడ్డి గారు గ్రహించాలి. అలాగే ఎన్నికల ఫలితాలు రాగానే సబ్ రిజిస్ట్రార్ ఆఫీసు కార్యాలయానికి నిప్పుపెట్టినటువంటి గనులు కదా మీరు, అంటే చేసినటువంటి అరాచకాలు చెరిపేయాలని అంటే తగలబెట్టేయాలి, సబ్ రిజిస్టర్ ఆఫీసు తగలబెట్టేయాల. భూములు మొత్తం గల్లంతైనటువంటి పరిస్థితి అక్కడ. అక్కడ రెవెన్యూ భూముల్ని గల్లంతు చేశారు, ప్రభుత్వ భూముల్ని గల్లంతు చేశారు, ప్రైవేటు వ్యక్తుల భూముల్ని కూడా బెదిరించి మీరు లాగేసుకున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇవి ఇటువంటి వాటన్నిటిని కూడా శిక్ష తప్పదనేటటువంటి దాన్ని మిథున్ రెడ్డి గారు గ్రహించాలి అనేటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను.